నమస్కారం, Vedic Vibes పాడ్కాస్ట్కి స్వాగతం. ఈ పాడ్కాస్ట్లో మనం ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక విషయాల గురించి తెలుసుకుంటున్నాం. నా పేరు అనంతకిషోర్ సంగుభట్ల. పదండి, ఈ అద్భుతమైన ప్రయాణాన్ని మొదలు పెడదాం. మా గత ఎపిసోడ్లో మహాకాళేశ్వర జ్యోతిర్లింగం గురించి మాట్లాడుకున్నాం. అక్కడి పవిత్రత, కథలు, విశిష్టతల గురించి వివరంగా చెప్పాం. మీరు ఒకవేళ ఆ ఎపిసోడ్ గనక వినకపోయి ఉంటే దయచేసి ఒకసారి వినండి. అలాగే మా సోషల్ మీడియా గ్రూప్లో చేరి మన ఆధ్యాత్మిక ప్రయాణంలో భాగస్వాములవ్వండి. ఈరోజు మనం ద్వాదశ జ్యోతిర్లింగాల సిరీస్లో నాలుగవ జ్యోతిర్లింగమైన ఓంకారేశ్వర గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ని ప్రారంభించే ముందు రాబోయే ఎపిసోడ్ల గురించి మరియు ఇతర అప్డేట్స్ కోసం మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. డిస్క్రిప్షన్లో మా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్ల లింక్లు షేర్ చేస్తాం. ఈ సిరీస్ హిందీ మరియు ఇంగ్లీష్లో కూడా అందుబాటులో ఉంది. వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాం, తప్పక వినండి. పదండి, ద్వాదశ జ్యోతిర్లింగ సిరీస్ని మొదలు పెడదాం. అతి పవిత్రమైన ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాలుగవ జ్యోతిర్లింగమే ఓంకారేశ్వరం. దేశంలోని అత్యంత పవిత్రమైన ప్రముఖమైన శైవ క్షేత్రాలలో ఈ ఓంకారేశ్వరం ఒకటి. omkareshwar jyotirlinga దేవాలయం చాలా ప్రాచీన మందిరం. దీన్ని సూర్యవంశానికి చెందిన మాంధాత అనే రాజు నిర్మించాడట. ఎన్నో దేవాలయాల లాగానే ఈ దేవాలయం కూడా మహమ్మదీయుల దాడులకు, విధ్వంసానికి గురయ్యింది. పదకొండవ శతాబ్దంలో గజనీ మొహమ్మద్ ఈ దేవాలయాన్ని విధ్వంసం చేశాడు. మొఘల్ రాజుల కాలంలో ఈ దేవాలయం అదృశ్యమైంది. పద్దెనిమిదవ శతాబ్దంలో పూణే నుండి ఆ ప్రాంతాన్ని పరిపాలించిన రెండవ బాజీరావు పీష్వా ఈ దేవాలయాన్ని పునర్నిర్మించాడు. ఈ దేవాలయంలోని లింగాన్ని అమరేశ్వర లింగమని, మమలేశ్వర లింగమని కూడా పిలుస్తారు. అడవుల్లో అదృశ్యమైన ఓంకారేశ్వర దేవాలయాన్ని పునరుద్ధరించిన తర్వాత ఓంకారేశ్వరంలోని లింగాన్ని, మమలేశ్వరంలోని లింగాన్ని కూడా జ్యోతిర్లింగమని భావిస్తున్నారు. అసలు జ్యోతిర్లింగం మమలేశ్వరంలోనిదేనని, ఓంకారేశ్వరంలోని లింగం తర్వాత ప్రతిష్ఠితమైందని ఇంకొక అభిప్రాయం కూడా ఉంది. రండి, ఓంకారేశ్వరానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం.
ముందుగా విమాన సౌకర్యం కనుక చూసుకున్నట్లయితే ఇండోర్ లేదా ఉజ్జయిని ఎయిర్పోర్ట్ల నుంచి ఓంకారేశ్వరానికి ట్యాక్సీ ద్వారా చేరుకోవచ్చు. అదే రైలు మార్గం కనుక చూసుకున్నట్లయితే ఇండోర్కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓంకారేశ్వర రోడ్ స్టేషన్కి చేరుకొని కూడా మనము ఓంకారేశ్వరానికి చేరుకోవచ్చు. అదే కనుక రోడ్డు మార్గం చూసుకున్నట్లయితే ఇండోర్, ఖండ్వా, ఉజ్జయిని వంటి పట్టణాల నుండి ఓంకారేశ్వరానికి బస్సు ద్వారా చేరుకోవచ్చు. ఓంకారేశ్వర దేవాలయం నర్మదా నదిలో ఉన్న ద్వీపంలో ఉంది. ఈ ద్వీపం ఓం ఆకారంలో ఉంటుంది. నదిని పడవలో దాటి ఉత్తర తీరాన ఉన్న ఓంకారేశ్వర లేదా దక్షిణ తీరాన ఉన్న మమలేశ్వరం చేరుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం omkareshwar jyotirlinga స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఇది వింధ్య పర్వత గర్వభంగం గురించి ఉంటుంది. ఒకానొక సమయాన నారదుడు కర్ణాటకలోని గోకర్ణ క్షేత్రంలో మహాబలేశ్వరుని దర్శించి వింధ్య పర్వతాల దగ్గరికి వెళ్తాడు. అప్పుడు వింధ్యపర్వతం నారదుడికి నమస్కరించి ఆపై అతిథి మర్యాదలతో సత్కరించి, ఓ నారద మహాముని, నాలో బంగారం మొదలైన విలువైన ఖనిజాలు ఎన్నో ఉన్నాయి. నాలాగా ఈ సృష్టిలో ఇంకెవరైనా పర్వత సార్వభౌముడు ఉన్నాడా అని వింధ్యపర్వతము గర్వముతో నారదుడిని ప్రశ్నిస్తుంది. త్రిలోక సంచారి అయిన నారదుడు అందుకు జవాబు చెప్పకుండా ఒక నిట్టూర్పును విడుస్తాడు. అప్పుడు వింధ్యపర్వతం ఇలా అంటాడు, ఓ స్వామీ, మీ నిట్టూర్పు నా శక్తి సంపదలను శంకిస్తున్నట్టుగా అనిపిస్తుంది. దయచేసి మీ అభిప్రాయాన్ని చెప్పండి. దానికి నారద మహాముని ఇలా సమాధానమిచ్చారు. అవును వింధ్య, మేరుపర్వతం మహోన్నతమైన దేవలోకం వరకు వ్యాప్తి చెంది ఇంద్రాది దేవతలకు ఆహ్లాదాన్ని ఇచ్చే ప్రదేశంగా ఉంది. అలాంటి భాగ్యం నీకు లేదు కదా మరి అని జవాబును తెలిపి నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అది విన్న తర్వాత వింధ్యపర్వతం మనస్సులో ఒక కోరిక కలిగింది. అదేంటంటే మేరు పర్వతం కంటే గొప్పగా కావాలని, అందుకు ఓంకార యంత్రాన్ని తయారు చేసి అందులో పార్థివ లింగాన్ని ప్రతిష్ఠించి శివుని అనుగ్రహం కోసం వంద నెలలు తపస్సు చేస్తాడు వింధ్యుడు. అందుకు శివుడు కరుణించి వింధ్యపర్వతాన్ని వరము అడగమని అంటాడు. అందుకు ఆ వింధ్యపర్వతం ఇలా అంటాడు, పరమేశ్వర, దేవదేవుడవైన నీవు నా తలపైన సదా నివసించమని నా ప్రార్థన అని వేడుకుంటాడు. అందుకు పరమేశ్వరుడు అంగీకరించి జ్యోతిర్లింగ రూపంలో వింధ్యపర్వతం మీద ఉద్భవిస్తాడు. ఓంకార యంత్రంలో ఉద్భవించిన లింగం కనుక ఓంకారేశ్వరుడని, పార్థివలింగంలో వెలిసిన లింగాన్ని అమరేశ్వరుడని ఈ లింగాలు ప్రఖ్యాతి చెందాయి.
ఋషులు, ఆచార్యులు, రాజులు, సామాన్య ప్రజలు సందర్శించి తపస్సు, పూజలు చేసి తరించారు. ఆదిశంకరాచార్యుల వారు వారి గురువు గోవిందపాదుల వారు ఇక్కడ కొంతకాలం తపస్సు చేశారట. పూర్వము సూర్యవంశానికి చెందిన మాంధాత రాజు ఇక్కడ తపస్సు చేసి శివుని అనుగ్రహానికి పాత్రుడైనాడట. ఆ కథ గురించి కూడా తెలుసుకుందాం పదండి. రాజు మాంధాత ఇక్ష్వాకు వంశానికి చెందిన మహాప్రతాపి. ఈయన భగవద్భక్తి, ధార్మికత మరియు న్యాయవంతమైన పాలనకు ప్రసిద్ధుడు. ఆయన రాజ్యం సంపన్నంగా ఉండేది మరియు ఆయన శివుడి పట్ల అపారమైన భక్తితో ప్రసిద్ధుడయ్యాడు. రాజు మాంధాత ఎంతో భక్తిపరుడు. తన ప్రజల శ్రేయస్సు కోసం మరియు దేవుని కృపను పొందడం కోసం ఆయన తీవ్రమైన తపస్సును చేయాలని అనుకున్నాడు. అందుకు నర్మదా నదీ తీరం వద్ద ఉన్న ఓంకారేశ్వర ప్రాంతంలో ఆయన కఠినమైన తపస్సు చేశాడు. రాజు మాంధాత యొక్క భక్తి మరియు తపస్సుతో శివుడు పరవశించి ఆయన ఎదుట జ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఈ జ్యోతిర్లింగం శివుడి శాశ్వత ప్రకాశానికి సంకేతంగా omkareshwar jyotirlingam అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. ఓంకారేశ్వర ఆలయానికి వెళ్లే మార్గంలో పంచముఖి గణేష్ ఆలయం ఉంది. మాంధాతుని తండ్రి యవనాక్షుడు యజ్ఞం చేస్తున్నప్పుడు గణపతిని ఆహ్వానించగా ఆయన పంచముఖి గణపతిగా ప్రత్యక్షమయ్యాడట. ఆ కారణంగా యవనాక్షుడు ఈ పంచముఖి గణేష్ ఆలయాన్ని నిర్మించాడని చెబుతారు. ఓంకారేశ్వర ప్రధాన ఆలయం ఉత్తర భారత వాస్తుశిల్ప శైలిలో నిర్మించబడింది మరియు ఇది సందర్శకుల ప్రధాన ఆకర్షణగా నిలుస్తుంది. గర్భగుడి పాత నిర్మాణ శైలిలో ఉన్న చిన్న దేవాలయంలా కనిపిస్తుంది. దాని గోపురం రాతి పొరలను పేర్చడం ద్వారా నిర్మించబడింది. ఈ ఆలయం దాదాపు పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉంది. అరవై భారీ స్తంభాలపై నిలబడి ఉన్న విస్తారమైన సభామందిరం ఉంది. ఇది మొత్తంగా ఐదు అంతస్తుల మీద ఉంది. మొదటి నుండి చివరి అంతస్తు వరుసగా శ్రీ ఓంకారేశ్వర్, శ్రీ మహాకాళేశ్వర్, శ్రీ సిద్ధనాథ్, శ్రీ గుప్తేశ్వర్ మరియు ధ్వజాన్ని మోసే శిఖర దేవతలు స్థాపించబడ్డాయి. ఓంకారేశ్వర మందిరం నుండి బయటకు వచ్చే దారిలో నంది విగ్రహం కనిపిస్తుంది. నంది పక్కనే హనుమాన్ విగ్రహం కూడా ఉంది. ఓంకారేశ్వర ఆలయ ప్రాంగణంలో వేదమాత గాయత్రీదేవి, ద్వారకాధీశ, పరమేశ్వర, జలేశ్వర, విశాలేశ్వర, నవగ్రహేశ్వర, అన్నపూర్ణ ప్రతిమలు కూడా కనిపిస్తాయి. ఆలయ పరిసరాల్లోనే సంతోషిమాత, నర్మదామాత, కాలభైరవ, మంగళేశ్వర, దత్తాత్రేయ, నాగచంద్రేశ్వర్, ఘృష్ణేశ్వర విగ్రహాలు కూడా కనిపిస్తాయి. ఈ జ్యోతిర్లింగం మధ్య ఒక చీలిక ఉంది. ఈ చీలిక లింగంలోని అర్ధనారీశ్వర తత్వానికి చిహ్నం అంటారు. అంటే ఇందులో సగభాగం శివుడు అని, ఇంకొక భాగము పార్వతీదేవి అని అంటారు. లింగం కింద ఎప్పుడూ నర్మదా నది నీరు ఉంటుంది. లింగానికి చేసే అభిషేకం నీరు నర్మదా నదిలో లీనమవుతుంది. జ్యోతిర్లింగం వెనకాల పార్వతీదేవి ప్రతిమ కనిపిస్తుంది.
అనేక మంది భక్తులు ఓంకారేశ్వరాన్ని దర్శించడానికి వచ్చినప్పుడు ఓంకారేశ్వర ద్వీపం చుట్టూ పూర్తిగా ప్రదక్షిణ చేస్తారు. ఓంకారేశ్వరం చుట్టూ ఉన్న పరిక్రమ మార్గం సుమారు ఏడు కిలోమీటర్లు పొడవుగా ఉంటుంది. ఇందులో పలుచోట్ల మెట్లు కనిపిస్తాయి. ఈ మార్గం వెంట పలు దేవాలయాలు మరియు ఆశ్రమాలు కూడా కనిపిస్తాయి. కావేరీ మరియు నర్మదా నదుల సంగమం కూడా ఈ మార్గంలోనే ఉంటుంది. ఈ మార్గంలోని ముఖ్యమైన దేవాలయాలలో గౌరీ సోమనాథ మందిరం, ఓంకారేశ్వర మఠం, పాతాళీ హనుమాన్ మందిరం, రుణముక్తేశ్వర్ ఆలయం మరియు శివప్రతిమ మందిరం ఉన్నాయి. కావేరీ మరియు నర్మదా నదుల సంగమంలో భక్తులు స్నానం చేస్తారు. పదండి, ఓంకారేశ్వర్ దేవాలయంలో ప్రతిరోజు జరిగే పూజా కైంకర్యాల గురించి తెలుసుకుందాం. ఉదయం ఐదు గంటలకు మంగళహారతితో ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటలకు రుద్రాభిషేకం, సాయంత్రం ఆరు గంటలకు సంధ్యా ఆరతి, రాత్రి తొమ్మిది గంటల సమయంలో శయనహారతి జరుగుతుంది. భగవంతుడైన శివుడు విశ్రాంతి తీసుకునే సమయాన్ని సూచిస్తుంది. ప్రతిరోజు జరిగే పూజలతో పాటు ఓంకారేశ్వర్ ఆలయంలో అనేక ప్రత్యేక సందర్భాలు మరియు పండగలు కూడా జరపబడతాయి. ఇవి భక్తులను ఎక్కువ సంఖ్యలో ఆకర్షిస్తాయి. ఈ పండుగలు ఘనమైన పూజలు మరియు ఆధ్యాత్మికతతో ప్రత్యేకంగా ఉంటాయి. రండి, వాటి గురించి కూడా తెలుసుకుందాం. మహాశివరాత్రి నాడు భక్తులు రాత్రంతా భజనలు, అభిషేకాలు నిర్వహిస్తారు. కార్తీక పౌర్ణమి రోజున మహాహారతి నిర్వహించబడుతుంది మరియు ఆలయాన్ని దీపాలతో అందంగా అలంకరిస్తారు. శ్రావణ మాసంలో భక్తులు ఉపవాసం పాటిస్తూ ఆలయాన్ని దర్శించుకొని ముఖ్యంగా సోమవారాల్లో అభిషేకం చేస్తారు. నర్మదా జయంతి రోజున భక్తులు పవిత్ర స్నానం చేసి ఆశీర్వాదాల కోసం పూజలు చేస్తారు. దీపావళి పండుగను ఆలయంలో భక్తి ఉత్సాహంతో జరుపుకుంటారు. ఈ ఓంకారేశ్వర క్షేత్రంలో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారని, ముప్పై ఆరు తీర్థాలు, రెండు వందల ఇరవై ఆరు గుప్తలింగాలు ఉన్నాయని పెద్దలు చెబుతుంటారు. ఓంకారేశ్వర మందిరాన్ని సందర్శించిన తర్వాత నర్మదా నదికి కుడివైపున ఉన్న మమలేశ్వర దేవాలయానికి నర్మదా నదిని పడవలో దాటి వెళ్ళాలి. మమలేశ్వర దేవాలయం ఓంకారేశ్వర దేవాలయం కంటే ఆధునికంగా కనిపిస్తుంది. ఇక్కడ శివలింగం ఓంకారేశ్వరంలో కంటే ఎత్తైనది. ఓంకారేశ్వరంలో ఓంకారేశ్వర మరియు మమలేశ్వర మందిరాలే కాక ఇంకా చూడవలసిన అనేక స్థలాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ పడవలో వెళ్ళి చూడవచ్చు. ఇవన్నీ చూడడానికి రెండు లేక మూడు గంటలు పట్టవచ్చు. ఇక్కడి కావేరీ నర్మదా నదుల సంగమ స్థలం అత్యంత పవిత్రమైనది. ఈ సంగమ స్థలంలోనే నర్మదా కావేరీ నదుల విగ్రహాలు కూడా కనిపిస్తాయి. ఈ విగ్రహాలకు భక్తులు పూజలు జరుపుతారు.
ఇక్కడి వాతావరణం ధార్మిక చింతనను ప్రోత్సహిస్తుంది. ఇక్కడి పర్యావరణ మహత్తు అందరికీ మనశ్శాంతిని కలిగిస్తుంది. ఇక్కడ మనోరంజక దృశ్యాలు, సుందర ఆనందకర పరిసరాలు పర్యాటకులకు దివ్య అనుభూతిని కలిగిస్తాయి. ఓంకారేశ్వరంలో భక్తిపూర్వకంగా నర్మదా నదికి శనగలు సమర్పిస్తే చింతలు మాయమవుతాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక్కడ గౌరీ సోమనాథ మందిరంలోని శివలింగం భూత భవిష్యత్ జన్మలను తెలియజేస్తుందని అంటారు. ఔరంగజేబు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ తనకు అప్రియమైన విషయాలు, తన భూత భవిష్యత్ జన్మల గురించి తెలుసుకున్నాడట. అందువల్ల ఇక్కడి శివలింగాన్ని ఔరంగజేబు నాశనం చేశాడట. గౌరీ సోమనాథ మందిరం దగ్గర హనుమాన్ మందిరం కూడా ఉంది. హనుమాన్ మందిరం దగ్గరగా సీతామందిరం కనిపిస్తుంది. ఓంకారేశ్వర యాత్ర నర్మదా నది ఉత్తర దక్షిణ తీరాలలో ఉన్న అనేక మందిరాలను చూడడంతో ముగుస్తుంది. రెండు వైపులా వింధ్య పర్వతాలు, మధ్యలో నర్మదా కావేరులు ఈ ప్రాంతానికి ఎంతో ప్రకృతి సిద్ధమైన సౌందర్యాన్ని చేకూరుస్తున్నాయి. ఇక్కడ సుందర పవిత్ర వాతావరణం ఆధ్యాత్మిక చింతనకు, ధ్యానానికి అనుకూలంగా ఉంటుంది. ఓంకారేశ్వర యాత్ర, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం అందరికీ మానసిక ఆధ్యాత్మిక సంతృప్తిని కలిగిస్తాయి. ఓంకారేశ్వర దర్శనం వల్ల జన్మరాహిత్యం కలుగుతుందని, కోరికలు నెరవేరుతాయని శివపురాణంలో ఉన్నది. అదండి omkareshwar jyotirlingam గురించి మన ఎపిసోడ్. మన ఆధ్యాత్మిక ప్రయాణం కొనసాగించడానికి మరియు రాబోయే ఎపిసోడ్ గురించి తెలుసుకోవడానికి మమ్మల్ని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్లలో ఫాలో చేయడం మర్చిపోవద్దు. మీరు ఈ ఎపిసోడ్ని ఆస్వాదించినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి మరియు ఈ ఎపిసోడ్ని మీ బంధుమిత్రులతో షేర్ చేయండి. మీరు మహాకాళేశ్వర జ్యోతిర్లింగం యొక్క గత ఎపిసోడ్ వినకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం. మరొక విషయం ఏంటంటే, నేను జ్యోతిష్యం మరియు పూజా సేవలను అందిస్తున్నానని మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మరింత సమాచారం కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను చూడండి. ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో మాతో పాల్గొన్నందుకు ధన్యవాదాలు. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. జై హింద్.
ధనగ ధ త త ధిన్న ధనగ ధ త త ధిన్న ధగ తనక ధన త తనక ధిన్న ధగ.